మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ఈ శుభవేళ దేవుడు ఎంత మంచివాడు, ఆయన కనికరం ద్వారా కదా మనం అంతా బ్రతుకుతున్నాం. ఆయన తన అపారమైన ప్రేమను కుమ్మరించబట్టే ఈరోజు ఈ స్థితిలో ఉండగలిగాం. మనం బ్రతికేమంటే కృపే కదా, కుటుంబాలతో ఉన్నామంటే కృపే కదా, రేపనే రోజును చూస్తున్నాము అంటే, ఈ రోజులు అడుగు పెట్టాము అంటే అది దేవుని కృపే కదా. ఓ విషయం జ్ఞాపకం చేస్తాను. మనల్ని ప్రేమించే దేవుడు మన కొరకు ఏమైనా చేయగలిగిన వాడు. ఒక రోజున ఒక భక్తుడు రాసిన పాటలోని ఒక మాట మీ జ్ఞాపకం చేస్తా. మన దేవుడు ఎవరు, ఆయన మన పట్ల ఎలా వ్యవహరిస్తుంటాడు? 149వ కీర్తనలోని 4వ వాక్యాన్ని జాగ్రత్తగా చదవండి. నేను చదువుతున్నాను, మీరు వినండి. యెహోవా తన ప్రజల యందు ప్రీతి కలిగిన వాడు. యెహోవా తన ప్రజల యందు ప్రీతి కలిగిన వాడు. ఇప్పుడు మీకు ఒక మాట చెప్పాలి. ప్రీతి కలిగిన వాడంటే ఇష్టపడుతున్నవాడు అని తెలుసుగా. తన ప్రజలంటే ఆయనకు మహా ఇష్టం అంట. ఏ ఇంట్లోనైనా తల్లిదండ్రులను చూడండి, వాళ్ళ పిల్లలు ఆయనకి ఎంత ముద్దుగా ఉంటారో, ముచ్చటగా ఉంటారు. వాళ్ళు ఎంత నల్లగా ఉన్నా అందాల రాశిగా ఉంటారు. తల్లిదండ్రులకి మమకారం, ప్రేమ ఎక్కువ. అయితే విచిత్రం, మనల్ని చేసిన దేవుడు మనకు మనంగారు తయారై రాలేదుగా. మనం సృష్టించిన దేవుడు మనల్ని చూసినప్పుడల్లా ఎంత ఇష్టపడతాడో, ముచ్చటపడతాడో, సంబరపడతాడో. ఆయన అంతగా మనల్ని చూసి ముచ్చటపడుతున్నాడనే సంగతి తెలియక ఆయన మమకారాన్ని, ప్రేమను, ఆయన ఇష్టపడే స్వభావాన్ని గుర్తించక అప్పుడప్పుడు ఆయనతో తగాదాలు దిగుతున్న వ్యక్తులలాగా ఉంటారు. మీకు తెలియదు ఆ సంగతి? తెలుసుగా. నన్ను ఇలా ఎందుకు పుట్టించినట్టు, వాళ్ళని ఎర్రగా ఎందుకు పుట్టించినట్టు, నన్ను ఇలా ఎందుకు పుట్టించినట్టు అంటే దేవుడు చేసిన కార్యాలని నన్ను ఇట్లా చేసావయ్యా నీకు వందనాలని చెప్పడానికంటే తగాదా వ్యవహారంగా సాగుతూ ఉంటుంది. ఉద్యోగం రాకపోతే ఆయనతో తగాదా, టయానికి పిల్లలు పుట్టకపోతే తగాదా, నల్లగా ఉంటే తగాదా, పొట్టిగా ఉంటే తగాదా, నీ జీవితంలో ఆశించిన చోట ఇల్లు కొనుక్కోలేకపోతే ఆయన ఏం చేశాడు ఆయన? ఆయన అంటున్నాడు, నువ్వంటే నాకు ప్రీతి, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే చాలా ఆనందపడుతున్నాను. కనుక దేవుని గురించిన ఒక ప్రేమ, దేవుని కార్యాల పట్ల ఒక వివేకం లేనంత కాలం దేవుణ్ణి ఎరగనవాడు కానీ దేవుడు లేడు అనుకునేవాడు బుద్ధిహీనుడు అంటున్నాడు. మన జీవితంలో మనం ఒక్కసారి ఆగి ఆలోచిస్తే ఆ వెలుగుతున్న బలుపు ఉందే, నేను కాబట్టి వెలుగుతున్నానంటే వెలితనం కాదు.
కరెంటు సప్లై లేకపోతే ఎంత గొప్ప బలుపైనా ఏమవుతుంది? చాలాసార్లు వెలుగటం మొదలుపెట్టాక ఇక మనంతట వాళ్ళు లేరు అనుకుని విర్రవీగే అనుభవానికి వస్తే దారి తప్పినట్టేగా. ఇప్పుడైనా ఆయన ప్రేమను గమనించి ఆయన వైపు తిరిగి ప్రార్థన చేయగలిగితే అక్కడ ఒక మాట ఉంది, ఆయన తన ప్రజల యందు ప్రీతి గలవాడు గనక ఏం చేస్తాడట? మొదట దీనులను రక్షణతో అలంకరిస్తాడు. ఎంత చక్కని మాట అండి. మీరు చాలాసార్లు పిల్లలను చూస్తుంటారుగా, మీరు కూడా పిల్లల్ని పెంచారుగా. ఆ పిల్లకు స్నానం చేయించాక పిల్లోడికి తెల్లగా పౌడర్ కొట్టి చక్కగా బట్టలు వేసి ఎంత చక్కగా దువ్వి అసలు ఆ డ్రెస్సులు ఆ బూట్లు ఎంత నీట్గా చేసి పెడతారు. ఆ పిల్లను చూసి తల్లి ఎన్నిసార్లు ముద్దు పెట్టుకుని తన జీవితంలో ఆనందపడిపోద్దాం అంటే, అలా అలంకరించినప్పుడు వాళ్ళు కొట్టొచ్చినట్టు కనబడుతుంటే తల్లి గుండె ఉప్పొంగిపోతూ ఉంటుంది. అట్లా పెంచబడ్డామనే సంగతి నీకు తెలుసా? ఈ రోజున నిన్ను ఎలా అలంకరించింది నీ తల్లి తండ్రి తెలియక ఇప్పుడు తిరగబడుతున్నావు. కానీ ఒక క్షణం ఆగి ఆలకిస్తే బాగుంటుందిగా. అలంకరిస్తాడట. ఆయన అంటాడు కదా, ఒక్కరోజుండిపోయే గడ్డి పువ్వునే నేను అలంకరిస్తున్నా. ఆయన అలంకరించట్లో ఆరితేరిన వాడు ఇష్టపడేవాడు. అలంకరించడం అంటే ఎర్రగాను తెల్లగాను అని కాదు. నీ జీవితంలో అలంకరించట్లో వినయం, విధేయత, ప్రేమ, లోబడట, మంచితనం అన్నిటి చేత నిన్ను అలంకరిస్తాడు. అనేకులకు ముచ్చటగా ఉంటావు, దేవునికి ఇంపుగా ఉంటావు, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. కనుక దేవుడు నీ యందు ప్రీతి కలిగిన వాడు గనక అలంకరిస్తాడు. రెండోది ఏముందో తెలుసా? వాళ్ళ జీవితంలో నిశ్చయముగా వాళ్ళకు నోటి నిండా స్తోత్రగానం పెడతారు. వాళ్ళ నోట్లోంచి చిన్న చిన్న మాటలు వస్తుంటే తల్లిదండ్రులు ఎంత ముచ్చటగా మాటలు చెప్పుకుంటారండి. నిన్ను నా దేవుడు మాటల ద్వారా ఆశీర్వాదకరంగా మార్చి నిన్ను జీవింపజేస్తాడు. అంటే నీ నోట్లోంచి వచ్చే మాట అవునుగాక అంటే అవుతుంది. ఇది జరగాలి ప్రభు అంటే జరుగుతుంది. నీ మాటలు ఉప్పు వేసినట్టుగా, నీ మాటలు దీవెనకరంగా, నీ మాటలు క్షేమకరంగా ఉండాలి. అట్టి అనుభవంలో ఉంటే అది దీవెనకరమేగా. మరి ఈ రోజున ప్రీతి కలిగిన దేవుడు నిన్ను ఎంత గొప్పగా ఆశీర్వదిస్తున్నాడు. అట్టి అలంకరణ మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రీతి కలిగిన దేవుడు నా పట్ల మా పట్ల చేసిన కార్యాల కొరకు వందనాలు. కుటుంబాన్ని, బిడ్డలను, వాళ్ళ వివాహాలను, వాళ్ళ చదువులను, ఉద్యోగాలను, వాళ్ళ ఇంటి పరిస్థితిని, వాళ్ళ కుటుంబ జీవితాన్ని అలంకరించండి, ఆశీర్వదించండి. రక్షణ భాగ్యంతో నడిపించి నీ రాకడ కొరకు సిద్ధపరిచి ప్రతి అవసరం తీర్చి వృద్ధులకు ఆరోగ్యం, పసిపిల్లల క్షేమం కలుగ చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.